Praise the Lord. Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. మే 20వ తేదీ ఈ ఆరాధన ఉదయం 9 గంటలకే ప్రారంభమవుతుంది. స్థలం NGOs function hall, Guntur medical college ఎదురుగా, జిల్లా కోర్టు రోడ్. ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత, బలహీనతల చేత, రోగముల చేత పీడించబడుతున్న వారు స్వస్థత పొందుకున్నారు. గర్భఫలములు లేని అనేక మంది దేవుని బిడ్డలు గర్భాలు తెరవబడ్డాయి. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, మే 20వ తేదీ ఉదయం 9 గంటలకు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Praise the Lord. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేచి దేవుని స్తుతించారా? మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు ఎంతో ఉన్నతంగా ఉంటున్నాయి కదా. అవి దేవుడిచ్చే మాట కదండి. ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం అది ఎంతో దీవెన, మనకు ఆశీర్వాదం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. మరి ప్రతి వాగ్దానం వింటూ ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈ దినం కూడా శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం చదువుకుందామా? ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి మాట అండి. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని దీవించే దేవుడు. ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దీవెన లేక, ఆశీర్వాదం లేక, కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, వేదనతో, బాధతో ఉన్నారేమో నానా, ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ చేతి పనులన్నింటినీ, నీ రాబడి అంతటిని నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నారు. ఆయన ఆశీర్వదిస్తే చాలు, నీ స్థితిగతులన్నీ మారతాయి, నీ ప్రతి పని సక్సెస్ అవుతుంది.
చూడండి, యోబును దేవుడు, యోబు చేతి పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదించినప్పుడు యోబట ఊజ దేశంలోనే గొప్పవాడయ్యాడు, ఉన్నతమైన వాడయ్యాడు. మరి ప్రియ దేవుని బిడ్డ, యోబును ఆశీర్వదించిన దేవుడే నీ చేతి పనులు కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మరి నమ్ముతున్నారా? ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు యేసయ్యకు thanks చెప్పండి. మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రోజు నాయన మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. అయ్యా, నీ రాబడి అంతట్లో, నీ చేతి పనులన్నింటిలో యెహోవా నిన్ను ఆశీర్వదించునని ప్రభా నాయన మీరు వాగ్దానం ఇచ్చారు. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అవునయ్యా, నువ్వు మాత్రమే ఆశీర్వదించే దేవుడు, నువ్వు మాత్రమే దీవించే దేవుడు. నా ప్రభా, నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే ప్రతి చేతి పని దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, వారి ప్రతి అక్కర తీర్చబడును గాక. వారు ఏ పని తలపెడుతున్నారు, ఏ పని ప్రారంభించున్నారు, ఏ జాబ్ అయ్యా, ఏ యొక్క వ్యాపారం తలపెట్టి ఉన్నారు అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి అన్నింటిలో కూడా ఆశీర్వాదం వారు చూచుదురు గాక. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యోబుకు వచ్చిన ఆశీర్వాదం దీవెన నీ పిల్లలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిండుగా ఆశీర్వదించండి. నూతన దీవెనలతో, నూతన ఆశీర్వాదాలతో వారు నింపండి ప్రభా. అలాగే ఈ దినమంతా నీ యొక్క ప్రజెన్స్ మందరతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.